అందరికీ నమస్కారం. కాకరకాయ స్టఫింగ్ అంటే చాలామందికి ఇష్టమున్నా కానీ ఈ మసాలాలన్నీ గ్రైండ్ చేసి స్టఫ్ చేయడం కష్టం అనుకుని చేయడానికి పెద్దగా ఇష్టపడరు. అయితే ఈరోజు మసాలాలు ఏమీ గ్రైండ్ చేసే అవసరం లేకుండా చాలా సింపుల్ పద్ధతిలో మంచి టేస్టీగా ఉండే కాకరకాయ స్టఫింగ్ ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం మరీ పెద్ద సైజులో ఉండే హైబ్రిడ్ కాకరకాయలు కాకుండా ఇలా పొట్టిగా చిన్నగా ఉండే కాకరకాయలు అయితే బాగుంటాయి. చాలామంది కాకరకాయ పైన ఉండే చెక్కు తీసేస్తూ ఉంటారు, కానీ అది తీసే అవసరం లేకుండా కూడా చేదు లేకుండా ఎంతో రుచిగా ఈ కూరని చేసుకోవచ్చు. ఇలా మొదలు కొంచెం కట్ చేసుకున్న తర్వాత వీటిని శుభ్రంగా కడుక్కొని వీటన్నిటిని ఓ కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను ఉప్పు వేసి అర స్పూను పసుపు కూడా వేసుకొని ఇవి ఉడకడం కోసం అరకప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. ఈ ఉప్పు పసుపు కాకరకాయలు అంటుకునేలా కొంచెం కిందకి పైకి కలిపిన తర్వాత దీనికి మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇది మరీ ఎక్కువసేపు ఉడికించినట్లయితే ఇవి మెత్తగా అయిపోతాయి. అలాగే ఇలా ఉడికించకపోతే మనం మసాలా పెట్టి వేయించేటప్పుడు చాలా గట్టిగా ఉండి తినడానికి అంతగా బాగుండవు. అందుకే మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకున్నట్లయితే ఇవి మరీ ఓవర్గా కుక్ అయిపోకుండా అలాగే మరీ గట్టిగా ఉండకుండా సరిగ్గా ఉడుకుతాయి. అయితే ఈ ఉడికించిన నీళ్లు వేస్ట్ చేయకుండా ఇంట్లో డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఎవరైనా తాగేయచ్చు. ఇప్పుడు ఈ కాకరకాయలన్నింటినీ ఒక ప్లేట్లో వేసి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇవి చల్లారేలోగా లోపల స్టఫింగ్ చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని 2-3 స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని చాలా సన్నగా తురిమిన ముక్కలు కానీ లేదా ఇలా చాపర్లో వేసుకొని ఇలా బాగా చిన్నగా ఉండేలా చాప్ చేసుకుని కానీ వేసుకోవాలి. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిలో పచ్చిదనం పోయే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులో 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అర టీ స్పూన్ వరకు పచ్చిమిర్చీలను కచ్చాపచ్చాగా దంచిన పేస్ట్ కూడా వేసి వీటిలో ఉండే పచ్చిదనం పోయే వరకు మరొక 2-3 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇదంతా ఇలా కొంచెం రంగు మారిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అయితే కాకరకాయలు ఉడికించేటప్పుడు కూడా మనం ఉప్పు వేసాం కాబట్టి కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్ల వరకు మంచి కలర్ ఉండే కారాన్ని వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకొని అర స్పూన్ వరకు వేయించి దంచిన జీలకర్ర పొడి, అర స్పూన్ వరకు వేయించి దంచిన ధనియాల పొడి వేసి ఇదంతా బాగా కలపాలి. ఇదంతా ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులో మనం తీసుకున్న కాకరకాయలకి లోపల స్టఫింగ్కి సరిపోయేలాగా శనగపిండి వేసుకోవాలి. ఇక్కడ నేను అరకిలో కాకరకాయలని తీసుకుంటున్నాను కాబట్టి 1 కప్పు వరకు శనగపిండిని వేశాను. ఇప్పుడు ఈ మసాలాతో ఇదంతా బాగా కలిసి పచ్చిదనం పోయేలా మంట లో ఫ్లేమ్లో ఉంచి 10-15 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి.
ఇది ఇలా చక్కగా వేగినట్లయితే పొడి పొడిలాడుతూ ఇలా పౌడర్ లాగా తయారవుతుంది. శనగపిండిలో ఏమాత్రం పచ్చిదనం ఉన్నా కానీ కాకరకాయ స్టఫింగ్ అంత రుచిగా ఉండదు కాబట్టి ఇందులో అస్సలు పచ్చిదనం లేకుండా కమ్మటి వాసన వచ్చే వరకు కలుపుతూనే వేయించుకోవాలి. ఇది ఇలా చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత పూర్తిగా చల్లారిన ఈ కాకరకాయల్ని నిలువుగా చీరుకొని ఇందులో ఉండే గింజలన్నీ బయటికి తీసేయాలి. అయితే చాలామంది కాకరకాయ గింజల్ని తీసి పారేస్తూ ఉంటారు, కానీ అవి వేగిన తర్వాత తినేటప్పుడు పంటికి తగులుతూ ఎంతో రుచిగా ఉండడం మాత్రమే కాకుండా పొట్టలో ఉండే నులుపురుగులు లాంటివి రాకుండా చేస్తాయి. అందుకే ముదిరిన గింజలైనా ఇలా లేతగా ఉండే గింజలైనా ఏవైనా తీసి పారేయకుండా ఇలా బయటికి తీసి పెట్టుకోవాలి. ఇలా ఈ కాకరకాయలన్నింటినీ స్టఫింగ్ చేసుకోవడానికి అనుకూలంగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయిన ఈ మసాలాలో టేస్ట్ బ్యాలెన్స్ అవ్వడం కోసం అరచెక్క వరకు నిమ్మబద్దను తీసుకొని గింజలు రాకుండా ఇలా నిమ్మరసాన్ని పిండుకొని ఈ మసాలాలో కలిసేలా బాగా కలపాలి. అవసరమైతే ఈ మసాలాను ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు కారం లాంటివి ఏవైనా కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ లోపల ఈ స్టఫింగ్ని పెట్టి ఇది బయటకు రాకుండా కొంచెం కాకరకాయని లోపల వరకు క్లోజ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ మసాలా లోపల ఎంతే పెట్టాలని ఏం లేదు, కానీ మన ఇష్టానికి తగ్గట్టు ఎక్కువ తక్కువ పెట్టుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద కొంచెం వెడల్పుగా ఉండే కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసి కాగిన తర్వాత అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర, 2 ఎండుమిర్చీలను కట్ చేసిన ముక్కలు వేసి ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత గుప్పిడి కరివేపాకు వేసి ఇది కూడా వేగిన తర్వాత మనం కాకరకాయల లోపల నుండి తీసి పెట్టాం కదా గింజల్ని, ఆ గింజల్ని కూడా ఇందులో వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో స్టఫ్ చేసిన కాకరకాయలన్నింటినీ వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి నెమ్మదిగా వేగనివ్వాలి. ఇవి 5 నిమిషాల పాటు ఒక పక్క వేగిన తర్వాత మరోవైపు కూడా టర్న్ చేసుకుంటూ ఇలా అన్ని వైపులా వేగేలా నెమ్మదిగా కలుపుతూ వేయించుకోవాలి. దాదాపు 10-15 నిమిషాల పాటు వేయించేసరికి ఇవి చక్కగా వేగి ఇలా రంగు మారుతూ ఉంటాయి. ఇప్పుడు ఇందులో మనం స్టఫ్ చేసిన తర్వాత మిగిలిన మసాలా ఏదైతే ఉందో అదంతా ఈ కాకరకాయల మీద చల్లుకొని ఈ మసాలా మాడిపోకుండా అలాగే ఈ మసాలా అంతా కాకరకాయ ముక్కలకి పట్టుకునేలా కొన్ని నీళ్లు వీటి మీద చిలకరించి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి నెమ్మదిగా ఉడకనివ్వాలి. 5-6 నిమిషాల పాటు మంట లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించేసరికి ఇది ఇలా చక్కగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇదంతా మరోసారి బాగా కలపాలి. ఇలా కలిపేటప్పుడు ఒకవేళ నూనె సరిగా సరిపోనట్లు అనిపిస్తే అవసరమైతే మరొక 2-3 స్పూన్ల వరకు నూనె వేసి మరొక నిమిషం పాటు కలుపుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. అయితే సర్వ్ చేసుకునే ముందు టేస్ట్ బ్యాలెన్స్ అవ్వడం కోసం అరచెక్క నిమ్మరసం కూడా పిండుకొని సర్వ్ చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. అయితే ఇది పప్పుచారు చారులతో నంచుకోవడానికే కాకుండా అన్నంలో నేరుగా కలుపుకొని తినడానికి, ఇంకా రోటీలతో కలిపి తినడానికి కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ కాకరకాయ స్టఫింగ్లో నిమ్మరసం చాలా ఇంపార్టెంట్ కాబట్టి దాన్ని మాత్రం స్కిప్ చేయకుండా తప్పకుండా వేసుకోవాలి. ట్రై చేయాలనుకునే వాళ్ళు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా టిప్స్ అన్నీ ఫాలో అవుతూ ట్రై చేయండి. అసలు పెద్దవాళ్ళు మాత్రమే కాకుండా పిల్లలు కూడా మళ్ళీ మళ్ళీ అడిగి తినే అంత ఎంతో రుచిగా ఉండే ఈ కాకరకాయ స్టఫింగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.